ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల జమత్ ఉలామే అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ మౌలానా హఫీజ్ పీర్ షబ్బీర్ కుటుంబాన్ని పరామర్శించారు. రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ గా పనిచేసి ముస్లిం మైనార్టీ వర్గాల సంక్షేమం కోసం అలాగే విద్యారంగ అభివృద్ధికి విశేష కృషి చేసిన మౌలానా హఫీజ్ అనారోగ్య కారణాలతో ఇటీవల మరణించారు. జల్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని షహీన్ నగర్ లో ఉన్న హఫీజ్ పీర్ షబీర్ నివాసానికి వెళ్లి వారి కుటుంబ సభ్యులను ముఖ్యమంత్రి పరామర్శించారు, సంతాపం తెలిపారు. మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డితో కలిసి జల్పల్లి మున్సిపాలిటీలో షబీర్ కుటుంబాన్ని పరామర్శించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కేఎల్ఆర్ సహా నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఒక మంచి వాతావరణము, కలిసిమెలిసి జీవించడానికి అవసరమైన అన్ని రకాల ప్రయత్నాలు చేసిండ్రు. వారి మరణం ముస్లిం సోదరులకు, పీర్ షబ్బీర్ గారి కుటుంబ సభ్యులకే లోటు కాదు, తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉమ్మడి రాష్ట్రంలో వారు చేసిన సేవలు, వారు చేసిన ప్రయత్నాలు, ఈరోజు ఆ స్థాయి నాయకుడు మన మధ్యలో లేకపోవడం దురదృష్టకరం, బాధాకరం. అందుకే పీర్ షబ్బీర్ గారు మరణించిన అన్న వెంబడే స్టేట్ ప్రోటోకాల్ ఇచ్చి వారి అంత్యక్రియలను పూర్తి చేయించడమే కాకుండా ఈరోజు స్వయంగా వారి కుటుంబాన్ని పరామర్శించి జమాత్కు అండగా నిలబడడానికి, ఎందుకంటే వీళ్ళు ఒక మంచి వాతావరణం కోసం ప్రజలకు, మైనారిటీ సోదరుల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి వారు కృషి చేస్తున్నారు, పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళని గౌరవించడం, వారిని శాశ్వతంగా గుర్తుండే విధంగా ప్రభుత్వం వైపు నుంచి కూడా మద్దతు ఇచ్చే, అదేవిధంగా ఈరోజు మైనారిటీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అమలు జరుగుతున్నదంటే పీర్ షబ్బీర్ గారి యొక్క కృషి ఎంతగానో ఉంది. ఇది ఎవరూ మర్చిపోని విషయం. అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వ్యక్తిగతంగా ఆ కుటుంబానికి అండగా నిలబడడానికి, ఆ కుటుంబాన్ని ఈ బాధాకరమైన సమయంలో వాళ్ళకు ఒక మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి ఈరోజు నేను రావడం జరిగింది. ఎప్పటికీ ఆ కుటుంబానికి పీర్ షబ్బీర్ గారు లేని లోటును ఎవరూ తీర్చలేరు. కాకపోతే వారు ఉన్నప్పుడు జమాత్కి ఎంతైతే సహాయం అందిందో అన్ని రకాలుగా నా వైపు నుంచి కూడా పూర్తిగా సహకారం ఉంటుంది. రేపు భవిష్యత్తులో కూడా తెలంగాణ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు అవుతారు, ప్రభుత్వ కార్యక్రమాలలో భాగస్వాములు అవుతారు, మైనారిటీలకు అందించే సంక్షేమం అభివృద్ధిలో వాళ్ళను భాగస్వామ్యం చేస్తూ ముందుకు వెళ్తాం. ఏది ఏమైనా వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది. పీర్ షబ్బీర్ గారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తుంది.
थोड़ा सा उर्दू में, प्लीज.
ఆస్.